Welcome to S N Channel. Telangana ప్రభుత్వం నిరుద్యోగులకు శుభవార్త తెలిపింది. బీసీ స్టడీ సర్కిల్ నోటిఫికేషన్ release చేసింది. రాష్ట్రంలోని అన్ని బీసీ స్టడీ సర్కిల్లో ఫిబ్రవరి పదిహేను నుంచి ఆర్ఆర్బి, ఎస్ఎస్సి, బ్యాంకింగ్ రిక్రూట్మెంట్ కోసం వంద రోజుల పాటు ఉచిత శిక్షణ ఇవ్వనుంది. అర్హత గల అభ్యర్థులు ఆన్లైన్లో W W dot T G B C study circle C A G gov dot in ద్వారా ఈ నెల ఇరవై నుంచి తొమ్మిదో తేదీ వరకు అప్లై చేసుకోవచ్చని బీసీ స్టడీ సర్కిల్ సూచించింది. అయితే తల్లిదండ్రుల ఆదాయం గ్రామీణ ప్రాంతంలో ఒక లక్ష యాభై వేలు, పట్టణ ప్రాంతంలో రెండు లక్షలకు మించకూడదని సూచించింది. ఎంపిక విధానం ఇంటర్మీడియట్, డిగ్రీ పరీక్షల్లో పొందిన మార్కుల ఆధారంగా, అదేవిధంగా రిజర్వేషన్ నియామక ప్రక్రియ ప్రకారం ఉంటుందని స్పష్టం చేసింది. అర్హత గల అభ్యర్థులు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఫిబ్రవరి పన్నెండు నుంచి పద్నాలుగు వరకు ఉంటుందని ప్రకటించింది. అన్ని బీసీ స్టడీ సర్కిల్లో ఫిబ్రవరి పదిహేను నుంచి R R B, S S C, banking recruitment foundation course ఉచిత కోచింగ్ నిర్వహించబడుతుందని బీసీ స్టడీ సర్కిల్ డైరెక్టర్ శ్రీనివాసరెడ్డి ఇవాళ ఒక ప్రకటనలో తెలిపారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.